మంత్రి పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ అశువులు బారినటువంటి మహానేత రాజశేఖర్ రెడ్డి గారికి ఈ రోజున జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి నగర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా పాల్గొని ఎమ్మెల్సీ రూహుల్లా గారు, అదేవిధంగా రాయన్ భాగ్యలక్ష్మి మేయర్ గారు, ఆసిఫ్ గారు, ఇంకా చాలామంది అందరూ కూడా పాల్గొని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తేనే సంక్షేమం, అభివృద్ధిలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. మనం చూస్తే ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా 108, 104 సేవల్ని తీసుకొచ్చి అటు విద్య, వైద్య రంగాల్లో ప్రతి సామాన్యుడికి కూడా విద్యా వైద్యం నాణ్యంగా అందేలాగా కృషి చేసినటువంటి మొట్టమొదటి తెలుగు రాష్ట్రాల్లో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి మరో పక్కన చూసాం, రైతులకి ఉచిత కరెంట్ ఇవ్వడమే కాకుండా సాగునీటి ప్రాజెక్టులు అయినటువంటి పోలవరం, పోతిరెడ్డిపాడు, ప్రాణహిత లాంటి ప్రాజెక్టులకి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించి అనేక రకాలైనటువంటి అనుమతులు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి ఈరోజు చాలామంది పోలవరం గురించి మాట్లాడుతూ ఉన్నారు. పోలవరానికి శంకుస్థాపన చేసింది, భూసేకరణ చేసింది, కుడి ఎడమ కాలువల తవ్వింది రాజశేఖర రెడ్డి గారు. ఆ పనులని పూర్తి స్థాయిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి పనులు చేశారు. కానీ వాళ్ళు కొంతమంది కూటమి నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ పోలవరం మీద విషం చిమ్ముతా ఉన్నారు. అసలు మీరు పోలవరానికి చేసిన పని ఎంత, పోలవరానికి ఖర్చు చేసింది ఎంత, పోలవరం గురించి కేంద్రం నుంచి తెచ్చిన నిధులెంతో మీరు నిజాలు వెల్లడిస్తే తెలుసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పోలవరం ప్రాజెక్టుకి ఎడంకాలం నుంచి ఒక కాలువ తవ్వి అదేదో పెద్ద మహాభాగ్యంలాగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. ఆ విధానాన్ని కొనసాగించింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరేదో కాంట్రాక్టర్లకి లబ్ధి చేకూర్చేలాగా ఒక పిల్ల కాలువ తవ్వి అదేదో రాష్ట్రాన్ని మొత్తాన్ని మార్చేలాగా మాట్లాడటం అనేది అంత కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. అతి తొందరలోనే పోలవరం మీద రాష్ట్ర పార్టీ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో కూడా అన్ని వాస్తవాల్ని కూడా బయట పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజశేఖర్ రెడ్డి గారు విజయవాడ నగరంలో కూడా చాలా పెద్ద ఎత్తున పేద సామాన్య వర్గాలకి మంచి చేసినటువంటి వ్యక్తి. జక్కంపూడిలో దాదాపు ఈ రోజున 30,000 మంది పైచిలకు పేద ప్రజలు సొంత ఇంట్లో ఉంటా ఉన్నారంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారి వల్లనే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు.
జోహార్ వైఎస్ఆర్.